Hello friends, welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు జూలై మంత్లీ రీడింగ్స్ చేయబోతున్నాను. ఫస్ట్ మనకి మూడు రకాల మైండ్ ఉంటుంది: Conscious mind, sub conscious, unconscious. ఇప్పుడు కాన్షియస్లో మీకు పైన తెలిసేది మీరు ఏం చూస్తున్నారో వాటి గురించి మీకు కొంచెం అవేర్నెస్ ఉంటుంది. అదే సబ్ కాన్షియస్లో మీరు పక్క రోజు ఏం చేశారు, పోయిన సంవత్సరం ఈరోజు ఏం చేశారు, ఇవన్నీ గుర్తుపెట్టుకునే కెపాసిటీ మీ సబ్ కాన్షియస్ మైండ్కి ఉంది. అలాగా మీ మనసు లోపల ఏముందో అదే మీరు బయటికి మీ లైఫ్ అలాగే క్రియేట్ అవుతూ ఉంటుంది. మీరు నెగిటివ్గా థింక్ చేస్తే నెగిటివ్గా, పాజిటివ్గా థింక్ చేస్తే పాజిటివ్గా మీ లైఫ్ క్రియేట్ అవుతూ ఉంటుంది. సో మీరు అందుకనే ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించాలి. మీ లోపల మీరు ఏ విధంగా ఆలోచిస్తా, మీ బిలీఫ్ సిస్టమ్ ఎలా ఉంటుందో మీ జీవితం అలా ఉంటుంది. నా జీవితంలో నేను ఇది సాధించగలను అని మీరు గాఢంగా నమ్మితే తప్పకుండా మీ జీవితంలో మీరు అనుకున్నది సాధిస్తారు. ఓకే, ఈరోజు మకర రాశి వాళ్ళకి జూలై మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. మకర రాశి ఎర్త్ సైన్. వీళ్ళు మంచి ఇంటెలిజెంట్ పర్సన్, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు, నీడీ పీపుల్కి హెల్ప్ చేస్తూ ఉంటారు, చాలా నాలెడ్జబుల్ పర్సన్స్ ఆల్సో. వీళ్ళకి మంత్ర తంత్రం ఇలాంటి ఆధ్యాత్మికం ఇలాంటివన్నీ వీళ్ళు బాగా లైక్ చేస్తూ ఉంటారు. మకర రాశి వాళ్ళకి జూలై మంత్లో హెల్త్ ఎలా ఉంటుంది అండ్ వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది, బ్రదర్ అండ్ సిస్టర్ ప్లేస్ ఎలా ఉంటుంది, కిడ్స్ are lover ఎలా ఉంటారు, ఇవన్నీ మనం చూస్తాం. మకర రాశి వాళ్ళకి జూలై మంత్లో హెల్త్ ఎలా ఉంటుంది, హెల్త్ ఎలా ఉంటుంది, బ్రదర్ అండ్ సిస్టర్, ఇంట్లో పరిస్థితులు, brother and sister, mother's health and kids or lover, day to day life and life partner, mother in law, father's health, work place, లాభాలు, ఖర్చులు. ఓకే, మకర రాశి వాళ్ళకి జూలై మంత్లో హెల్త్ చాలా బాగుంది. చాలా పొసెసివ్గా ఉంటారు, మనీ మేకింగ్లో బిజీగా ఉంటారు. అండ్ మీ ఇంట్లో మీ విష్ ఫుల్ఫిల్మెంట్ జరుగుతుంది. మీరు ఏం కోరుకున్నారో అది జరుగుతుంది. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు.
మీ బ్రదర్ అండ్ సిస్టర్ అడ్వెంచర్గా కొన్ని పనులు చేస్తారు, న్యూ బిగినింగ్ చేస్తారు. అండ్ మీ మదర్ ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు, అన్ని కంఫర్ట్స్తో హ్యాపీగా ఉన్నారు. అండ్ మీ లవ్వర్ are kids వచ్చి ఓవర్ థింకింగ్ ఉండి హెడేక్ వస్తూ ఉంది వాళ్ళకి. అంటే మీరు ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకోబోతారా లేదా తెలియటం లేదు వాళ్ళకి, అందుకే వాళ్ళు ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. మీ కిడ్స్ కూడా ఏదో ఒక విషయంగా అంటే వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళతో ఆర్గ్యుమెంట్స్ వస్తున్నాయి, అందుకే వాళ్ళు మనసు బాధపడుతూ ఉంది వాళ్ళకి. డే టు డే లైఫ్లో మీరు మీ కంఫర్ట్స్ పెంచుకుంటారు. మీ కంఫర్ట్స్ పెంచుకునేటట్లుగా మీకు మనీ ఫ్లో ఉంటుంది మీకు. మీ లైఫ్ పార్ట్నర్ ఒక ఎంపరర్ ఆర్ ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు, అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటారు. మీ మదర్ ఇన్ లా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. 24x7 ఏదో ఒక ఆలోచిస్తున్నారు, ఏదో ఒక విషయంగా స్టక్ అయిపోయి ఉన్నారు. మీ ఫాదర్ న్యూ బిగినింగ్ చేయబోతా ఉన్నారు, ఏదో ఒక విషయంగా న్యూ బిగినింగ్ చేస్తారు. అండ్ మీ వర్క్ ప్లేస్లో ఆర్గ్యుమెంట్స్ వస్తాయి. 7 of wands, me work ప్లేస్లో మీకు ఆర్గ్యుమెంట్స్ వస్తాయి. మీరు చేస్తున్న పని మీకు అంతగా నచ్చదు, కానీ చేయాల్సిన పరిస్థితి. మీరు బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. మీ వర్క్ ప్లేస్లో మీ చుట్టూ ఉండే వాళ్ళని మీరు బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. మీరు అనుకున్న లాభాలు అంతగా రావు, మార్పుకు గురవుతాయి. అంటే మీరు చాలా లాభాలు వస్తాయి అనుకుంటారు, కానీ అంతగా రావు. మీరు వాటిని ట్రావెల్కి ఖర్చు పెడతారు. ఓకే, మకర రాశి వాళ్ళకి హెల్త్ బాగుంది. అండ్ మీరింట్లో పరిస్థితులు చాలా అనుకూలంగా మారుతాయి మీకు. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీ బ్రదర్ ఆర్ సిస్టర్ రిస్క్ తీసుకొని న్యూ డైరెక్షన్లో వర్క్ చేయబోతా ఉన్నారు. అండ్ మీ మదర్ ఎంపరర్ ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు, అన్ని కంఫర్ట్స్తో ఉన్నారు. మీ కిడ్స్ are lover ఏదో హెడేక్ వచ్చేస్తుంది వాళ్ళకి, అంటే ఆర్గ్యుమెంట్ వస్తుంది వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళతో. మీ డే టు డే లైఫ్లో మీరు అన్ని మెటీరియల్ థింగ్స్ని పర్చేస్ చేయగలరు. అండ్ మీరు అనుకున్న పనులు సాధించగలరు డే టు డే లైఫ్లో. మీ లైఫ్ పార్ట్నర్ ఒక ఎంపరర్ ఆర్ ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. And me mother in law stuck ఎనర్జీలో ఉన్నారు, ఏదో ఒక విషయంగా స్టక్ అయిపోయినారు. మీ ఫాదర్ న్యూ బిగినింగ్ చేస్తారు, ఏదో ఒక విషయంగా న్యూ బిగినింగ్ చేయబోతున్నారు.
మీ వర్క్ ప్లేస్లో మీరు బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. అందరితో ఆర్గ్యుమెంట్స్ వస్తూ ఉంటాయి, మీరు వాటిని బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. మీకు ఇష్టం లేకపోయినా వర్క్ చేస్తూ ఉంటారు. మీరు అనుకున్న లాభాలు రావు, కానీ మీరు ట్రావెల్కి ఖర్చు పెడతా ఉంటారు. ఇది మకర రాశి వాళ్ళకి. Next first 10 days, second 10 days, third 10 days ఏం జరుగుతుందో చూద్దాం. First 10 days, second 10 days, third 10 days. First 10 days the full energy వచ్చింది. మీరు రిస్క్ తీసుకొని న్యూ డైరెక్షన్లో వర్క్ చేయాలనుకుంటారు ఫస్ట్ 10 డేస్లో. మైనర్ అకానా, మీరు ప్లాన్ వేస్తూ ఉంటారు, కొన్ని పనులు చేయాలని ప్లాన్ వేస్తూ ఉంటారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీరు ఏదో ట్రావెల్ చేయాలి, ఫారెన్కి వెళ్ళాలి అనుకుంటా ఉండొచ్చు, వెయిట్ చేస్తూ ఉన్నారు. సెకండ్ 10 డేస్లో మీరు ఏం పట్టినా గోల్డ్ అవుతుంది. మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకో ఉంటారు. మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ జరుగుతుంది. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్స్ వస్తాయి, మ్యారేజ్ అవుతుంది. మ్యారేజ్ కాని వాళ్ళకి మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. మీకు ఒక బిజినెస్ ఆఫర్ వస్తుంది. అండ్ థర్డ్ 10 డేస్లో మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారు. ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది మీకు. మీరు ఏదో ఒక విషయంగా వెయిట్ చేస్తూ ఉన్నారు. మీకు మీ గురించి కొంచెం రూమర్స్ రావచ్చు, వాటిని మీరు నెగ్లెక్ట్ చేయకుండా క్లియర్ చేసేసుకుంటూ ఉండండి. చిన్న చిన్న రూమర్స్ వచ్చినప్పుడే అది క్లియర్ చేసేసుకుంటూ ఉండాలి. మీరు ఏదో ఒక విషయంగా సింగిల్ ఫోకస్ పెట్టాలనుకుంటారు. మీ ఫ్యామిలీ లైఫ్లో కానీ మీ వర్క్ లైఫ్లో కానీ ఏదో ఒక విషయంగా సింగిల్ ఫోకస్ పెట్టాలనుకుంటారు. మీ కమ్యూనికేషన్, మీ రిలేటివ్స్తో కమ్యూనికేషన్ బాగుంటుంది. మీరు ఒక నాలెడ్జబుల్ పర్సన్ అండ్ మీ ఫోకస్ అంతా ఏదో ఒక దాని మీదే పెట్టాలనుకుంటారు. లేదా ఎవరినో మీరు ప్రేమిస్తూ ఉన్నారు, వాళ్ళ మీదే మీ ఫోకస్ అంతా పెట్టుంటారు. ఇది సంథింగ్ జరుగుతుంది. మకర రాశి వాళ్ళకి అన్ని పాజిటివ్ కార్డ్సే వచ్చాయి. ఫస్ట్ వీక్లో కొంచెం వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు ఫస్ట్ 10 డేస్లో. సెకండ్ 10 డేస్లో మీకు మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు. మీరు ఏమనుకుంటే అది జరుగుతుంది, ఏం పట్టినా గోల్డ్ అవుతుంది. థర్డ్ 10 డేస్లో మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారు. మీరు మీ మీద రూమర్స్ని మీరు కొంచెం ఉండేటప్పుడే క్లియర్ చేసేసేయండి. అండ్ మీరు ఎవరో ఒకరిని లైక్ చేస్తుండొచ్చు, లేదా ఏదో ఒక విషయం మీద ఫోకస్ చేయొచ్చు. ఓకే, మీకు ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీ ఎలా ఉంది? Healer of the ages. ఒక పర్సన్ మిమ్మల్ని హీల్ చేసే పర్సన్ని యూనివర్స్ పంపిస్తూ ఉంది. ఆ పర్సన్ మీకు మానసిక గాయాలన్నింటినీ హీల్ చేస్తారు. అండ్ వాకింగ్ అవే, మీరు ఏదో ఒక ట్రిప్కి వెళ్ళాలనుకుంటారు, లేదా ఏదో ఒక విషయంగా మూవ్ ఆన్ అయిపోతారు. అండ్ థింకింగ్ ఉమెన్, ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు. ఏంజల్స్ ఏం చెప్తున్నారు మీకు? The situation will improve. మీ పరిస్థితి మెరుగవుతుంది. ఇప్పుడు ఉండే దానికంటే మీ పరిస్థితి మెరుగవుతుంది. Answer is yes. Angels protection ఉంది. Choose a new direction. కొత్త డైరెక్షన్ తీసుకొని వర్క్ చేయండి. మీ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుందని ఏంజల్స్ మీకు మెసేజ్ ఇస్తూ ఉన్నారు. Okay friends, this the reading for Capricorn people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.